Hello friends, welcome to ELIP property. Friends, మన శంషాబాద్ ఎయిర్పోర్ట్కి నియర్ బైగా శ్రీశైలం హైవేకి కనెక్టెడ్గా మనకు ORR exit number 14 దగ్గర లొకేట్ అయ్యి ఉన్న thukuuga టౌన్లో మనకు ఒక సెమీగేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో రెడీ టు ఆక్యుపై కండిషన్లో 2 BHK, 3 BHK flats అండి ఇవి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాజెక్ట్లోనే మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్ అండి. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఓసీ కూడా రిసీవ్ అయ్యింది. ప్రజెంట్ మనకు అపార్ట్మెంట్కి సంబంధించిన ground level car parking area మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇందులో మనకు సెల్లార్ కార్ పార్కింగ్ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ అపార్ట్మెంట్కి సంబంధించిన ఏరియల్ వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది ఎగ్జాక్ట్గా మనకు thukuuga మున్సిపాలిటీలోనే ఉందండి. మనకు టౌన్కి కనెక్టెడ్గానే ఉంటుంది. అండ్ మెయిన్ srisailam highway నుంచి అపార్ట్మెంట్కి డిస్టెన్స్ వచ్చేసి మనకు ఒక 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్ అండి. బస్ స్టాప్కి మేజర్గా మనకు ఒక టౌన్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ ఈ అపార్ట్మెంట్ సరౌండింగ్ లొకాలిటీలో లొకేట్ అయి ఉన్నాయి. పైగా మనకు ORR exit number 14 అనేది అపార్ట్మెంట్కి డిస్టెన్స్ వచ్చేసి జస్ట్ మనకు ఒక 800 నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే లొకేట్ అయ్యి ఉంది. అండ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు standard apartments, semi gated, gated apartment projects అనేవి ప్రజెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ రన్ అవుతుంది. ప్రజెంట్ మనకి ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో ఎక్కువగా రెసిడెన్షియల్గా ఆల్మోస్ట్ 60 to 70% occupancy జరిగిందండి. అందులో మనకి ఎయిర్పోర్ట్ సంబంధించిన ఎంప్లాయీస్, మనకు టీసీఎస్ ఆదిబట్లకు సంబంధించిన ఎంప్లాయీస్ అండ్ మనకి ఈ నియర్ బైగా మనకు కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఏవైతే ఫ్యాబ్ సిటీ, ఏరోసిటీ లాంటి మనకు సెజ్లో వర్క్ చేసేవాళ్ళు, ఈ నియర్ బైగా మన కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్లో వర్క్ చేసేవాళ్ళు అండ్ మనకి శ్రీశైలం హైవేలో ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తూ ఇక్కడ సిటీలో స్టే చేసేవాళ్ళు ఎక్కువగా మనకు రెసిడెన్షియల్గా ఇక్కడ స్కోప్ ఉన్న ఆప్షన్ అనేది వాళ్ళే ఎక్కువగా స్టే చేస్తూ ఉంటారు. అందువల్ల ఈవెన్ రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ఎవరైతే రెసిడెన్షియల్గా మనకు ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళకు కూడా రెంటల్ ఆక్యుపెన్సీ అనేది బాగుందండి. అండ్ ORR exit నుంచి మనకు అపార్ట్మెంట్కి డిస్టెన్స్ అనేది మీకు క్లియర్గా ఏరియల్ వ్యూ తోటి కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ అపార్ట్మెంట్ కమ్యూనిటీ వచ్చేసి మనకు 1 ఎకర్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G+5 floors construction, ground and సెల్లార్లో car parking space అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు 3 BHKకి సంబంధించిన ఫ్లోర్ ప్లాను, ఈస్ట్ ఫేసింగ్ మనకు 3 BHK unit and east facing 2 BHK unit ఒకే వీడియోలో కవర్ చేస్తాను. ఇందులో మనకు total G+5 floors construction apartment ప్రాజెక్ట్లో 80 ఫ్లాట్స్ ఉంటాయండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్స్ వచ్చేసి ల్యాండ్ ఓనర్కి సంబంధించిన ఫ్లాట్స్ అండి. బిల్డర్కి సంబంధించిన ఫ్లాట్స్ అన్ని సోల్డ్ అవుట్. ఆల్రెడీ మనకు ఒక 70% రెసిడెన్షియల్గా ఆక్యుపెన్సీ జరిగింది. అండ్ ప్రజెంట్ మనకు ల్యాండ్ లార్డ్ సంబంధించిన యూనిట్స్ కొన్ని లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి HMDA and RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్లో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. 1 ఎకర్ ల్యాండ్లో మన కన్స్ట్రక్షన్ చేసిన ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 80 ఫ్లాట్స్ అండి. 80 ఫ్లాట్లు ఉంటాయి.
అండ్ కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కవర్ చేస్తున్నాను. అండ్ ఇది అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ అండి 3 BHK ఫ్లాట్కి సంబంధించి. ఇందులో మనకు ఫ్లాట్స్ వచ్చేసి ఈస్ట్, వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. 2 BHK flats వచ్చేసి 1150 స్క్వేర్ ఫీట్ నుంచి 1300 స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు 3 BHK flat వచ్చేసి 1465 స్క్వేర్ ఫీట్ నుంచి 1895 స్క్వేర్ ఫీట్ సైజెస్లో మనకు 3 BHK flats అనేది కన్స్ట్రక్షన్ చేశారు. వీళ్ళు పర్ స్క్వేర్ ఫీట్కి ప్రైస్ వచ్చేసి 4999 ప్రైస్ అనేది పర్ స్క్వేర్ ఫీట్ కోట్ చేస్తున్నారండి. ఓసీ రిసీవ్ అయింది కాబట్టి మనకు GST లాంటివి అప్లికేబుల్ కావు. ఓన్లీ మనకు base price and amenities charges మాత్రమే అప్లికేబుల్ అవుతాయి. అండ్ చూడండి, మనకు ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించి మనకు attached balcony and attached washroom అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి కార్నర్ యూనిట్ అండి, 3 BHK flat. Ventilation పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ Uds పరంగా చూసుకుంటేనేమో మీకు 2 BHK ఫ్లాట్కి వచ్చేసి 30 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి Uds వచ్చేసి. అండ్ 3 BHK ఫ్లాట్కి వచ్చేసి 80 స్క్వేర్ యార్డ్స్ Uds వస్తుందండి. చూడండి, మనకి ఈ ఫ్లోర్ ప్లాన్లో అయితే మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. మేజర్గా మనకు రెంటల్ ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళందరికీ మనకు ఆక్యుపెన్సీ ఇమ్మీడియట్గా జరుగుతుందండి. ఎందుకంటే మ్యాక్సిమం ఈ సరౌండింగ్ లొకాలిటీలో టౌన్లో రెసిడెన్షియల్గా స్టే చేయడానికి ఏ టెనెంట్ అయినా ప్రిఫర్ చేస్తారు. పైగా తుక్కుగూడ మున్సిపాలిటీలోనే మనకి అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అవ్వడం, ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉండడం వల్ల పర్చేస్ చేసుకున్న నెక్స్ట్ డేనే మనకు రెంటల్ ఆక్యుపెన్సీ స్కోప్ అనేది ఉందండి. ఇక్కడ 2 BHK ఫ్లాట్కి వచ్చేసి మీకు 18,000 దాకా రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందండి. 18,000 నుంచి 20,000 మధ్యలో, డిపెండ్స్ ఆన్ కమ్యూనిటీ. 3 BHK ఫ్లాట్కి వచ్చేసి మనకు 25 నుంచి 30 మధ్యలో రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. 3 BHK flat floor plan అయితే మీకు 100% ఏరియా కవర్ చేశాను. ఇది కామన్ కారిడార్ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు 2 ఎలివేటర్స్ ప్రొవైడ్ చేశారు. ఇది ఫస్ట్ ఎలివేటర్ అండి, ఇంకొక ఎలివేటర్ కూడా అవైలబుల్ ఉంది. స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు 2 BHKకి సంబంధించిన floor plan east facing unit కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ మనకు లొకేషన్ అడ్వాంటేజ్ వైజ్గా అయితే ఎగ్జిట్ దగ్గరనే మనకు టౌన్ అనేది లొకేట్ అయ్యి ఉంది, ఎగ్జిట్ నెంబర్ 14. ఇక్కడ నుంచి మనకు TCS Adibatla near బైగానే ఉంటుంది. ఎయిర్పోర్ట్కి అయితే మీకు ఒక 9 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మనకు రోడ్ యాక్సెస్ కూడా బాగానే ఉంటుంది. ఎక్కువగా మేజర్గా ఎయిర్పోర్ట్కి సంబంధించిన ఎంప్లాయీస్ ఈ తుక్కుగూడ టౌన్లో మనకు స్టే చేయడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఫ్యాబ్ సిటీ కూడా మనకు తుక్కుగూడ టౌన్లోనే లొకేట్ అయ్యి ఉందండి. మనకి ఏరోసిటీ ఏరో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ సంబంధించిన ఎంప్లాయీస్ కూడా మనకి నియర్ బైగానే స్టే చేస్తూ ఉంటారు. మేజర్గా అయితే మనకు మహేశ్వరం సంబంధించి కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయండి. అక్కడ సంబంధించిన ఎంప్లాయీస్ కూడా ఈ తుక్కుగూడ టౌన్లోనే మేజర్గా స్టే చేస్తూ ఉంటారు. రంగారెడ్డి కలెక్టరేట్ వాళ్ళు కూడా మనకు ORR near బైగా స్టే చేయాలనే ఆప్షన్ ఉంటే తుక్కుగూడ అనేది ఫస్ట్ ప్రియారిటీలో ఉంటుందండి.
ఇది 2 BHK floor plan మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. 2 BHK sizes వచ్చేసి 1150 square feet, 1200 square feet, 1270 square feet, 1300 square feet అండి 2 BHK flat. 2 BHK flat అన్నిటికీ మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. 3 BHK units వచ్చేసి 1465 square feet, 1625 square feet, 1675 square feet, 1700 square feet, 1895 square feet అండి. 3 BHK ఫ్లాట్కి వచ్చేసి బై డిఫాల్ట్గా 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అమ్యూనిటీస్ కింద అయితే సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేశారండి. మనకు పీస్ఫుల్ లొకాలిటీ, మెయింటెనెన్స్ తక్కువగానే ఉంటుంది. అండ్ మన లొకేషన్ వైజ్ కూడా మనకు very peaceful locality. Approach road కూడా చాలా బాగుంటుంది. మనకు మెయిన్ హైవే నుంచి 300 మీటర్స్. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వైజ్గా చూసుకున్నా కానీ మీకు ఈ లొకేషన్కి ఈజీగా రీచ్ అయిపోవచ్చు. మామూలుగా మనకు టౌన్కి కనెక్టెడ్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యాక్సెస్ అనేది ఈజీగా ఉంటుంది. చూడండి, 2 BHK floor plan కూడా మనకు ventilation light 100% area cover అవుతుంది. ప్రాజెక్ట్కి సంబంధించి అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. డైరెక్ట్ ల్యాండ్ లార్డ్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది గ్రౌండ్ లెవెల్లో చిల్డ్రన్ ప్లే ఏరియా అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను అండి. అపార్ట్మెంట్ సెట్ బ్యాక్స్, మనకు టాట్ లాట్ స్పేస్ ఏదైతే ఉందో అది కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, ఇదంతా పార్కింగ్ స్పేస్. ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ అండి. సెల్లార్లో కూడా మనకు పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు చూడండి, పార్కింగ్ ఏరియాలో రెసిడెన్షియల్గా స్టే చేసేటట్టు మనకు పార్కింగ్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. ఒక చిన్న మనకు టెంపుల్ లాగా ఇక్కడ అరేంజ్ చేశారండి కమ్యూనిటీకి సంబంధించి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.